ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభినందన సభ నిర్వహించారు ఈ కార్యక్రమంలో చొక్కాకుల వెంకటరావు గొల్ల బాబురావు రవివర్మ నలభై తొమ్మిదవ వార్డు కార్పొరేటర్ అల్లు శంకర్ రావు పాల్గొన్నారు జరిగిన రోడ్ షో వరకు కూడా ఎండనక వాననిక ఇంత ఉక్కపోతలు కూడా మీరందరూ కూడా శ్రమించారు మీ కష్టం మీ కష్టానికి ఫలితంగా తప్ప ఎందుకంటే ఈ రోజు ఫలితం సాధిస్తున్నావు అది మీ అందరి కష్టమే ఎందుకంటే నేను ఎగమ అవకాశం కల్పించే కాబట్టి మన నేత వర్గం నుంచి నేను మీ ప్రతినిధిగా మాత్రమే మీ ముందున్నాను మీ అందరి మన అందరి సమిష్టి కృషి ఇందులో అందరి సమిష్టి కృషి ఉంది ఏదో కేకే రాజు గొప్పదనం లేదు ఇంకో గొప్పదనం కాదు మీ అందరి సమిష్టి కృషి పూర్తి స్థాయి సంబంధించి మీ అందరి సమిష్టి కృషి వల్లే ఈరోజు మంచి మెజార్టీతో విశాఖపట్నం నుంచి మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఉన్నాం ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో కూడా మనం ఎందుకెళ్దాం నేను మళ్ళీ మళ్ళీ మాటిస్తున్నాను మేము మళ్ళీ మళ్ళీ మాటిస్తున్నాను కేకే రాజ్ ఎమ్మెల్యే అయితే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతి కుటుంబ సభ్యుడు కూడా మీరే ఎమ్మెల్యే భావించే విధంగా నా నావని నా ప్రవర్తన కానీ ఉంటుందని మీ అందరికీ కూడా నేను ఈరోజు ప్రామిస్ చేస్తున్నాను యూంటికి నూచని నామే ఇవ్వట్లేదు నేను ప్రమాణం చేస్తున్నాను ఎవ్వరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ కూడా సభ్యులకి అసౌకర్యం కలగకుండా ఎవరికి అపగ్రతాభావం కలగకుండా ఎవరికి ఆత్మతాభావం కలగకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత అందరూ కూడా ఒక మంచి పాజిటివ్ దృక్పథంతో ప్రతి ఒక్కరూ ఆనందపడే విధంగా ప్రతి ఒక్కరు కూడా రేపు గవర్నెన్స్ లో సంతృప్తి పడే విధంగా నేను నడుచుకుంటానని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నాకున్న ప్రతి అవకాశాన్ని ప్రతి అధికారాన్ని కూడా ఈ నేను వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు కంపెనీ శ్రేయస్ కోసం ప్రజల ప్రయోజనార్థం కూడా వెచ్చిస్తానని మీ అందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు ఎందుకంటే మనకే మనకి ప్రత్యర్థులు మన ప్రత్యర్థులు ధర్మయుద్ధం చేయలేక ప్రత్యర్థులు ధర్మయుద్ధం చేయలేక అనేక రకాల సమస్యలు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సమస్యలను అడ్డం పెట్టుకుని మనపై దాడులు చేసే ప్రయత్నం చేశారు ధర్మయుద్ధం చేయలేక తప్పుడు ఆరోపణలు చేశారు రౌడీగా చిత్రీకరించి చేశారు గోడగా చిత్రీకరించే ప్రయత్నం చేశారు ల్యాండ్ ల్యాండ్ గ్రాపర్ గా చిత్రీకరించే ప్రయత్నం చేశారు అవన్నీ కూడా పారగా కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా కూడా నాకు సపోర్ట్ చేస్తున్న వ్యక్తుల పైన నాకు సపోర్ట్ చేసిన ఆయనకున్న వ్యక్తుల పైన దాడులు చేసే ప్రయత్నం చేశారు ఈరోజు ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మన కుటుంబ సభ్యులందరూ కూడా పాటుపడ్డారు అదే విధంగా కొంతమంది మిత్రులు శ్రేబులక్షలు కూడా ఎన్నికల సమయంలో వాళ్ళ వ్యాపారాలను కూడా పక్కన పెట్టి వాళ్ళ వ్యాపారాలను కూడా పక్కన పెట్టి వాళ్ళపై దాడులు చేసినా సరే వాళ్ళపై అనేక రకాలుగా దాడులు చేసినా సరే మొక్కవోని ధైర్యం ఈ రోజు ఒక్కరికి కూడా వాళ్ళందరూ కూడా నేను పేరు ఎందుకంటే వాళ్ళు నలభై రోజుల తర్వాత మే పదమూడవ తారీఖు వ్యాపారంలోకి వెళ్తారు మన రాజకీయాల్లో ఏ రోజు కూడా ఇంటర్ఫీర్ కారు అయినా వాళ్ళపై దాడి చేసే ప్రయత్నం చేసిన చాలా ధైర్యంగా ఎక్కడ కూడా ఎవరు కూడా అధైర్యపడకుండా చాలా మంది విధంగా ఈ రోజు మన చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ కింద ఉన్న చంద్రమౌళి గారు కానీ చంద్రమౌళి గారికి సంబంధించిన మిత్రబంధం కానీ ఇతర కుటుంబ సభ్యులు అందరూ కూడా చాలా కష్టపడ్డారు మన కష్టానికి ఫలితం మనం సాధిస్తున్నాం తప్పకుండా ఇదే స్ఫూర్తితో ఇదే స్ఫూర్తితో మనందరం కూడా కలిసిమెలిసి ముందుకెళ్దాం మీ కష్టం మీ కష్టానికి తగిన ఫలితంగా మన నియోజకవర్గంలో మరిన్ని ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో మరిన్ని పెట్టుబడులు తెచ్చుకుందాం పోర్ట్ చేయకపోయిన నిజంగా చెప్పాలి మీ స్వారీ చేస్తున్నాను సార్ అయితే మీకు సపోర్ట్ చేయకపోయినా మీ అంత మీరు మీ కార్ వేసుకుని ఒక పది మందిని వెంట పెట్టుకుని హ్యాక్సప్ సపోర్ట్ చేయకపోయినా వేదికపైన ప్రతి ఒక్కరు అందరూ కూడా ముఖ్యంగా కార్పొరేటర్స్ ఓన్ చేసుకుని వాళ్ళ ఎన్నికల్లో ఏ విధంగా కష్టపడ్డారో వాటర్ దీక్షలు కానీ కార్పొరేటర్స్ కానీ ఓన్ చేస్తూ కష్టపడ్డారు మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనందరం కూడా ఇక్కడ పెద్దలు ఎవరైనా మాట్లాడితే సరే కథలు ఎవరన్నా మాట్లాడితే ఒకసారి మాట్లాడతారు అయిన తర్వాత మనందరూ కూడా కలిసిమెలిసి ఫోన్ చేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను నాయకుడు కాదు మీ కుటుంబ సభ్యుడు మీ తమ్ముడు మీ అన్న ఎప్పుడూ కూడా నేను కూడా నేను మళ్ళీ మళ్ళీ మాట్లాస్తున్నాను ఎవరిని కూడా అసంతృప్తిలోను కాని ఉన్నాను ఎవరిని కూడా ఆత్మ భావానికి ఎవరి గౌరవానికి కూడా నేను భంగం కలిగించను అందరినీ కూడా ప్రయారిటీ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా అంటే అందరికీ అనే అవకాశాలు ఒకేసారి రావాలి అందరికీ తెలిసిందే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి శక్తుశుద్ధితో నిస్వార్థంగా నేను మన పార్టీకి సంబంధించిన కష్టపడే నాయకులు అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ధన్యవాదాలు కూడా కూడా నేను మహిళలకి నేనైతే నమస్కారం పెడుతున్నాను చేతులు ఎట్టి నమస్కారం పెడుతున్నారు మగవాళ్ళు ఆడవాళ్ళని తేడా లేకోకుండా ఆ యొక్క బూతుల్లో దగ్గర కూర్చుని ఎంతో సంకల్ప బలంతో మన పార్టీ గెలవాలి కేకే రాజు గారికి న్యాయం చేయాలి అనేటువంటి ఏకైక జయంతో మార్నింగ్ నుంచి మధ్యాహ్నం సాయంత్రం వరకు చాలా మంది భోజనాలు కూడా మానేసి భోజనాలు కూడా మానేసి బూతుల్లో పనిచేయటం నేను కళ్ళారా చూశాను కూడా మిమ్మల్ని ప్రత్యేకంగా మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఎంత మధురమైనటువంటి విజయం మీరు సాధించబోతున్నారు జూన్ నాలుగో తారీఖున నేను మరీ మరీ చెప్తున్నాను మీరందరూ కూడా మన విజయోత్సాము నచ్చబాట్టుగా జరుగుతుందనుకుంటున్నాను ప్రతి ఒక్కరూ ఎవరైతే పాటు పడ్డారో సంఘం వాళ్ళే మొత్తం అందరూ కూడా వచ్చి ఈ యొక్క విజయోత్సవంలో పాల్గొంటారని ఆశిస్తున్నాను